పేరెంట్ డిపార్ట్మెంట్ వద్దు, పక్క శాఖ ముద్దంటున్నారా మహిళా అధికారి. తన సొంత శాఖకు ప్రమోషన్ ఇచ్చి పొమ్మన్నా పట్టించుకోకుండా ఆలయ ఈవోగానే కొనసాగేందుకు ఇష్టపడుతున్నారు. ప్రత్యేకించి ఓ ప్రముఖ ఆలయ అధికారిగా ఉండేందుకు చివరిదాకా విశ్వ ప్రయత్నాలు చేసి విఫలమైన అధికారి ఎవరు? మరి పూజారులతో గొడవలు, పొలిటికల్ పరిచయాల సంగతేంటి?
భద్రాచలం శ్రీ సీతారామచంద్రస్వామి దేవాలయ ఈవో పోస్టుకు యమగిరాకీ ఉంటుంది. ఇక్కడ పోస్టింగ్ను అదృష్టంగా కూడా భావిస్తుంటారు చాలా మంది అధికారులు. సాధారణంగా ఈవోలంటే దేవాదాయ శాఖ అధికారులే ఉంటుంటారు. కానీ ఇక్కడికి రావడానికి వాళ్లకంటే ముందుగా రెవెన్యూ ఆఫీసర్స్ తహతహలాడుతుంటారు. డెప్యుటేషన్ వేయించుకుని మరీ ఆ ట్రయల్స్లో ఉంటారు. అలా ఎందుకంటే అదంతే, ఆ లెక్కే వేరు. భద్రాచలం ఈవోగా ఉంటే పలుకుబడి వేరే లెవెల్ అన్నది ఎక్కువ మంది సమాధానం. రావడం వరకు సరేగాని వచ్చిన వాళ్లు టైం అయిపోయాక కూడా తిరిగి వెళ్లడానికి ససేమిరా అంటున్నారట. అక్కడే అసలు సమస్య వస్తున్నట్లు చెప్పుకుంటున్నారు. భద్రాచలం ఆలయ ఈవోగా రెండేళ్ల క్రితం ఉద్యోగ బాధ్యతలు స్వీకరించారు రమాదేవి. మధ్యలో కీసర ఆర్డీఓగా పోస్టింగ్ వస్తే దాన్ని రద్దు చేయించుకుని మరీ తిరిగి ఈవోగా కొనసాగేలా ఉత్తర్వులు తెచ్చుకున్నారామె. తర్వాత ఈ నెలలో మరోసారి ట్రాన్స్ఫర్ అయింది మేడంకు. అయినా సరే వదల బొమ్మాళి వదల అంటూ అంటి పెట్టుకుని ఉండడానికి చెయ్యాల్సిన ప్రయత్నాలన్నీ చేసేశారట రమాదేవి. అంతేకాదు, పై స్థాయిలో తనకున్న పలుకుబడిని ఉపయోగించుకుని భద్రాచలంలోనే పోస్టింగ్ ఉండేలా జీవో కూడా ఇప్పించుకున్నారట. అయితే విషయం తెలిసి ఆ జీవో బయటకు రాకుండానే మళ్లీ ఇక్కడి వాళ్లు ఓ మంత్రికి చెప్పి సదరు జీవోను క్యాన్సిల్ చేయించినట్లు చెప్పుకుంటున్నారు. ఆగస్టు రెండున మేడంకు ప్రమోషన్ ఇచ్చి మరీ రెవెన్యూ శాఖకు బదిలీ చేశారు. అయినా సరే వెళ్లకుండా ఆ పోస్టింగ్ను పెండింగ్లో పెట్టించుకుని మరీ భద్రాచలం ఈవోగా కొనసాగారట. ఆ తర్వాత మళ్లీ ఈ నెల పదకొండున గృహ నిర్మాణ శాఖలో పోస్టింగ్ ఇచ్చారు. దాన్ని కూడా పెండింగ్లో పెట్టించుకుని మరీ నిన్న మొన్నటిదాకా భద్రాచలం ఈవోగానే కొనసాగారంటే మేడం ఎంత పవర్ఫుల్లో అర్థం చేసుకోవచ్చంటున్నారు పరిశీలకులు. అయితే ఇక్కడ ఇంకో ట్విస్ట్ కూడా ఉంది. రమాదేవికి ఆలయ అర్చకులకు మధ్య చాలా కాలంగా వివాదాలు కొనసాగుతున్నాయి. దాదాపు పచ్చగడ్డి వేస్తే భగ్గుమనేంతలా ఉందట వాతావరణం. మేడం వైఖరి మీద వాళ్లంతా కలిసి ఇప్పటికే మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డికి ఫిర్యాదు చేశారు. ఈ పరిస్థితుల్లో తాజాగా ఆమెకు వేములవాడకు బదిలీ చేశారు. అంటే తన పేరెంట్ డిపార్ట్మెంట్ అయిన రెవెన్యూలో ప్రమోషన్ ఇచ్చి మరీ రెండుసార్లు ట్రాన్స్ఫర్ చేసినా వెళ్లకుండా ఏదో రకంగా ఆపించుకుని భద్రాచలాన్ని వదలని రమాదేవి దేవాదాయ శాఖలో బదిలీకి మాత్రం ఓకే చెప్పడాన్ని బట్టి చూస్తుంటేనే ఈ డిపార్ట్మెంట్ అంటే మేడంకి ఎంత మక్కువో అర్థమవుతోందంటున్నారు ఇతర అధికారులు. అయితే ఇక్కడ కూడా అమ్మగారి ట్విస్టులు ఆగలేదట. భద్రాచలం ఆలయ కొత్త ఈవోగా రెవెన్యూ శాఖకే చెందిన దామోదర్కు పోస్టింగ్ ఇచ్చారు. ఈ నెల రెండునే ఆయన్ని భద్రాచలం ఆర్డీఓ పోస్ట్ నుంచి రిలీవ్ చేసి దేవాదాయ శాఖకు పంపింది ప్రభుత్వం. కానీ దామోదర్కు వెంటనే పోస్టింగ్ దక్కలేదు. ఎందుకంటే మేడం గారు ఆ పోస్టుని వదలకపోవడమే కారణం అన్నది సమాధానం. ఇక దామోదర్కి కూడా ఓ మంత్రి అండదండలు పుష్కలంగా ఉండడంతో గట్టిగా పట్టుబట్టి రాగలిగినట్లు చెప్పుకుంటున్నారు. భద్రాచలం కాకుంటే వేములవాడ కావాలని అడిగి మరీ అక్కడికి వెళ్లారట రమాదేవి. మొత్తం మీద పేరెంట్ డిపార్ట్మెంట్ని వదిలేసి పక్క శాఖలో పెత్తనం కోసం ఈ ఆఫీసర్ పాకులాడ్డం చర్చనీయాంశమైంది.